Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కవిత. అసలు వీరుడంటే ఎవరు, ఎలా ఉంటాడు, అసలు ఎక్కడ ఉంటాడు అని ఓ ప్రశ్న. సరే, నాతో పాటు వచ్చి చూద్దువురా అంటూ నన్ను ఉన్నత శిఖరంపైకి తీసుకెళ్ళాడు అతను. అక్కడ కనిపించారు నాకు అసలైన వీరులు. అక్కడ నిశ్శబ్దం ఒక్కసారిగా బద్దలైంది. మేఘాల గర్జనల ఫిరంగులు ఘీంకరించాయి. వాయువేగంతో గుళ్ళు శరీరాలను చీల్చేస్తున్నాయి. కాలుడు అష్టదిక్కులను దిగ్బంధనం చేసేశాడు. చావు ఎదురుగా పరిగెత్తే కాళ్ళు లేపిన దుమ్ము కళ్ళలోకి దూసుకెళ్ళినా, గుండె అంచును ముద్దాడుతూ ఇనుపగుళ్ళు ఎదురుగా చొచ్చుకొస్తున్నా విజయం కౌగిలించుకునే వరకు అతను కళ్ళు మూయనే లేదు. నా కళ్ళు చెమర్చాయి. ఒళ్ళు హూనమైన, కాళ్ళు కొట్టుకుపోయినా ఆ వీరుడు చేతిలో తుపాకీ గర్జిస్తూనే ఉంది. అతని గుండె జాతీయ గీతం పాడుతూనే ఉంది. నా శరీరం దిగ్భ్రాంతికి లోనైంది. ఛిద్రమైన శవాలను దాటుకుంటూ దాటుకుంటూ అలసిన కాలం ఇక ఓపిక పట్టలేక వచ్చేసింది. చావు భయం లేకుండా, కనీసం కన్నీరు కూడా రాకుండా, మృత్యువునైన నేను కనిపించినా కూడా ఇలా ఎలా నవ్వగలుగుతున్నావు అని అడిగింది ఆశ్చర్యంగా. నిన్ను ఇలా చూడలేను, పద వెళ్దాం అంటూ మరణాన్ని పిలిచింది త్వరగా రమ్మని. నా గుండె బరువుతో భారమైంది. కానీ ఆ వీరుడు కానీ ఆ వీరుడు ఇంకా ఊపిరితోనే ఒక మాట అన్నాడు. నా దేశం గెలిచిన క్షణం, నా జెండా గర్వంగా ఎగిరిన మరుక్షణం నేను హాయిగా నవ్వుతాను. ఆ మరుక్షణమే నన్ను తీసుకెళ్ళు. అప్పటి వరకు నేను ఆగేదే లేదు, నా కంటి నుండి కన్నీరు రాలి పడేదే లేదు అని. అంతే, నా రోమాలు నిక్కబొడిచాయి. నా కంట కన్నీరు ఆగిపోయింది. నా చేయి అమాంతం సెల్యూట్ చేసింది. ఇప్పుడు హృదయం నిండా ఒకటే నాదం, నినాదం, భారత్ మాతాకీ జై, భారత్ మాతాకీ జై. నాకంతా అర్థమైంది, వీరుడు ఎప్పుడూ ఏడవడని. అంతే. జై హింద్.